సో ముగ్గురులో మీ ఫేవరెట్ జడ్జ్ ఎవరు?
అమ్మో, ఇది టఫెస్ట్ క్వశ్చన్. నాకు ముగ్గురు ఇష్టం. నాకు తమన్ సార్ మ్యూజిక్ అంటే పిచ్చి.
హ్మ్.
స్టేజ్ మీద ఉన్నప్పుడు, షూట్ అవుతున్నప్పుడు మా గొంతుకలు పోతాయేమో అని భయపడతాం కొన్నిసార్లు. ఎందుకంటే పాపం జడ్జెస్ అనే పొజిషన్ మాకు ఎప్పుడు ఆ టెన్షన్ ఇవ్వలేదు సార్ వాళ్ళు కానీ, అక్క కానీ, గీతక్క కానీ. ఎప్పుడు మీరు మమ్మల్ని చాలా ప్రశాంతంగా, we used to laugh lot. అంత నవ్వు మేము ఎక్కడ అసలు ఏ రియాలిటీ షోలో ఇప్పటిదాకా మేము ఎప్పుడు ఎరిగుండం. లైక్ we use to, చాలా ఫన్ ఉండేది. అమ్మో మా గొ ఇంత నవ్వి నవ్వి మా గొంతుకులు పోతాయేమో అనే ఫీలింగ్ వచ్చేది. But they were so cute and అందరు మంచి వాళ్ళే. గీతక్క, నాకు గీతక్క కొంచెం ఎక్కువ ఫేవరెట్, చాలా చాలా ఇష్టం.
ఆ, వచ్చేసింది ఆన్సర్ వచ్చేసింది. సో ప్రీవియస్ ఎపిసోడ్లో మీరు గీత గారిని ఇమిటేట్ కూడా చేశారు. ఇంకొకసారి Tv nine వేదికగా కూడా ఇమిటేట్ చేస్తే అప్పుడు మిస్ అయిన వాళ్ళు ఇప్పుడు చూస్తారు.
అయ్యో బాబు స్కంద, అసలు ఎలా ఇలా పాడుతున్నావు నువ్వు? నీలో మిస్టేక్స్ వెతకడానికి కూడా నాకు అర్థం కావట్లేదు ఏం వెతకాలో. యూజువల్లీ పాటల్లో ఇంకా మీరు అంత అద్భుతంగా పాడుతున్నారు కాబట్టి ఇంక నేను లిరిక్స్కి వస్తాను. లిరిక్స్లో పువ్వులా నేను నవ్వుకోవాలి, ఆ కొంచెం రైమింగ్స్ చూసుకుంటే సరిపోతుంది అంతే.
<laughs> బాగుంది.